అత్యాచారాలు నశించాలి.
నశించాలి, నశించాలి.
We want
justice. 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 We want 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 justice.
కల్పించాలి, శిక్షించాలి, శిక్షించాలి, దోషులను కఠినంగా శిక్షించాలి. We want justice. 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 We want
justice.
విశాఖ నగరంలోని ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి డాక్టర్, ఆమెని అక్కడ పనిచేస్తున్నటువంటి సమయంలో అక్కడే ఉన్నటువంటి పోలీస్ వాలంటీర్, అంటే ఈరోజు పోలీసులు వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కోసము కొంతమందిని అపాయింట్ చేస్తారు. అలాంటి వ్యక్తి హాస్పిటల్ దగ్గర ఉంటాడు. ఆయన దాదాపుగా 9వ తేదీ, అంటే ఉదయం ఎర్లీ మార్నింగ్ 4 నుంచి 5 గంటల లోపల అక్కడ పని చేస్తున్నటువంటి ట్రైనీ డాక్టర్, మీరంతా కూడా గుర్తుంచుకోండి, మహిళ ట్రైనింగ్ చేస్తున్నటువంటి హాస్పిటల్లో ఈరోజు ఆ మహిళని దారుణంగా దాదాపుగా 10 మందికి పైగా అత్యాచారం చేయడం అనేది జరిగింది. ఈరోజు అంత దారుణమైనటువంటి సంఘటన జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్, ఎవరైతే హాస్పిటల్లో ఉంటారో వాళ్ళు కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్, కాలేజ్ ప్రిన్సిపల్ కానివ్వండి, వాళ్ళంతా కూడా వాళ్ళ యొక్క పేరెంట్స్కి ఏమని ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే కదా, మీ అమ్మాయి సూసైడ్ చేసుకుంది, 10 మంది దారుణంగా రేప్ చేసినటువంటి అమ్మాయిని ఈరోజు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు సూసైడ్ చేసుకుందని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్కి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా అక్కడికి వాళ్ళ పేరెంట్స్ చూడటానికి అమ్మాయి దగ్గరికి వచ్చినట్లయితే కదా, ఆ అమ్మాయి దగ్గరికి వాళ్ళ పేరెంట్స్ ముందు పంపించలేదు, చూడటానికి వీలు లేదు అనే విధంగా అక్కడ ఉన్నటువంటి డాక్టర్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే హైయర్ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా పంపించలేదు.
చూసినట్లయితే కదా, దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఆ యొక్క అత్యాచారం వెనకాల ఎవరో పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి కాబట్టి ఈ రోజు దీన్ని స్ప్రెడ్ చేయడం లేదు. ఎప్పుడో 9వ తేదీ ఇంత దారుణం జరిగిందంటే 14వ తేదీ, 13వ తేదీ పడితే అప్పుడు అన్ని రోజుల తర్వాత అది హైలైట్ అయింది. అంటే అన్ని రోజుల వరకు ఏం చేశారు? ఈరోజు సాక్ష్యాధారాలని అన్ని కూడా కప్పిపుచ్చడం కోసము ఎక్కడా కూడా ప్రచారం కానివ్వకుండా వాటన్నింటి కూడా ఎక్కడికక్కడికంతా కూడా చేసేశారు. అయితే ఈ రోజు మనం చూస్తున్నాము, ఇది కేవలము ఈ రోజు ఏదో సడన్ గా జరిగినటువంటి ఇన్సిడెంట్ కాదు మిత్రులారా. ఈ రోజు మన దేశానికి స్వతంత్రం వచ్చి దాదాపుగా 78 సంవత్సరాలు అవుతుంది. మనమే మన ఇండిపెండెన్స్ డే కూడా జరుపుకున్నాము. అయితే ఈరోజు ఆ యొక్క ఇండిపెండెన్స్ డే జరుపుకున్నప్పటికి కూడా మన దేశంలో సగటున ఈరోజు గవర్నమెంట్ లెక్కల ప్రకారమే ఒక రోజుకి 84 మంది మహిళల మీద అత్యాచారం అనేది జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మన రాజధాని ఢిల్లీలో దాదాపుగా ప్రతిరోజు కూడా 12 మంది మహిళల మీద అత్యాచారం జరుగుతుంది. అంటే ఎందుకు ఇట్లా జరుగుతుంది? ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలకి ఈ విషయాలు తెలియవా? ఈ అరికట్టడం వాళ్ళ చేత కాదా? ఎలక్షన్ల ముందు మాత్రం ప్రచారంలో మహిళలకు మేము భద్రత కల్పిస్తాము, ఈరోజు మహిళలు మా చెల్లెళ్ళు, మా అక్క చెల్లెళ్ళు, వాళ్ళకి మేము రక్షణ కల్పించడం కోసం మేము అధికారంలోకి వస్తామంటున్నారు. ఈ రోజు ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది, ఏ అధికార పార్టీ కానివ్వండి, ఏ ప్రతిపక్ష పార్టీ కానివ్వండి, ఎందుకు దీని మీద మాట్లాడటం లేదు? ఎందుకంటే కదా వాళ్ళకి ఈ రోజు ఇలాంటి విషయాల పట్ల ఏ మాత్రం కూడా శ్రద్ధ చూపించాల్సిన అవసరం వాళ్ళకి లేదు. కాబట్టి ఈ రోజు ఏ పార్టీ నాయకులు కూడా దీని గురించి మాట్లాడటం లేదు. అయితే ఈ రోజు ఎందుకు ఇలాంటి అఘాయిత్యాలు పెరుగుతూ పోతున్నాయి? ఈ రోజు ఒక మహిళకి ఒక హాస్పిటల్లో రక్షణ లేదు, రోడ్డు మీద రక్షణ లేదు, తన సొంత అన్న మీద, తండ్రి దగ్గర కూడా ఈ రోజు రక్షణ లేదు. ఎందుకు? ఎందుకంటే కదా ఈరోజు సమాజంలో ఉన్నటువంటి, ఈరోజు సమాజంలో పడిపోతున్నటువంటి నీతి నైతిక విలువలే వాటి యొక్క పతనమే దీనికి కారణము. ఈరోజు మనం చూడండి, మన సెల్ ఫోన్ కానివ్వండి, లేకపోతే టీవీల్లో కానివ్వండి, సినిమాలు కానివ్వండి, మనం నెట్ ఆన్ చేయగానే ఈరోజు ఎటువంటి రకమైనటువంటి వీడియోలు వస్తున్నాయి, ఎలాంటి ఉద్దేశకరమైనటువంటి ఈరోజు వీడియోలు ఈరోజు యువత దగ్గరికి వెళ్తుందంటే కనుక ఈరోజు అన్ని చెత్త అయినటువంటి పోర్నోగ్రఫీ, లేకపోతే అశ్లీల అసభ్య సినిమా సాహిత్యాలు ఈరోజు వాటి కారణము. ఈరోజు మీరు చూడండి, ఈరోజు నెల్లూరు మొత్తం మీద అతి స్కూల్ చదివేటటువంటి విద్యార్థుల దగ్గర కూడా ఈరోజు డ్రగ్స్ ఉన్నాయి, డ్రగ్స్ దొరుకుతున్నాయి. వాటిని అరికట్టాల్సినటువంటి బాధ్యత ఈ రోజు గవర్నమెంట్కి లేదా? పోనీ ఆ విషయాలన్నీ కూడా ఈ రోజు గవర్నమెంట్కి తెలియదా? తెలుసు. అయినప్పటికీ వాళ్ళు ఎందుకు వీటన్ని కూడా పెంచి పోషిస్తున్నారు? వాంటెడ్ గానే విద్యార్థులకి ఎందుకు డ్రగ్స్ పంపిస్తున్నారు? ఎందుకంటే కనుక ఈరోజు విద్యార్థులు తలుచుకుంటే ఏమైనా సాధించగలరు. కాబట్టి వాళ్ళ యొక్క భయంతోనే విద్యార్థులకు మత్తులో ఉంచడం కోసము విద్యార్థులందరూ కూడా డ్రగ్స్ ఇవ్వడము, లేకపోతే వాళ్ళకు సెల్ ఫోన్లకి ఈ యొక్క అశ్లీల అసభ్య సినిమా సాహిత్యాలు కానివ్వండి, పోర్నోగ్రఫీ కానివ్వండి, వాంటెడ్ గానే.
కలకత్తాలో డాక్టర్ మీద, ఒక ట్రైనీ డాక్టర్ మీద జరిగిన ఇన్సిడెంట్ మీద మేము కూడా ఇక్కడ ఖండిస్తున్నాము. ఇది All India Democratic Students Organisation only ఇక్కడ డిస్ట్రిక్ట్ వైడ్ కాదు, ఆల్ ఇండియా వైడ్ లెవెల్లో ఇది మేము ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఈరోజు చూస్తే ఈ ఇన్సిడెంట్ అనేది ఏది కొత్తది కాదు. ఎందుకంటే లాస్ట్ టైం మనం చూసాం, నిర్భయ చూసాము, హత్రాస్ చూసాము, ఇంకా చాలా చూసాము ఇట్లాంటి ఇన్సిడెంట్స్. కానీ దీనికి మెయిన్ రీజన్ ఈరోజు ఎందుకు ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి? చట్టాలు తీసుకుని వస్తున్నారు కానీ ఎందుకు మనకి ఈ ప్రాబ్లమ్ని ఇంకా మనం రెక్టిఫై కాలేకపోతున్నామంటే మనం అందరూ గమనించాల్సి ఉంటుంది. ఏదైతే ఈరోజు మూవీస్లో చూపిస్తున్నారో అశ్లీలమైన అబ్సినిటీ కానీ, వల్గారిటీ కానీ, ఉమెన్స్ పట్ల ఒక సెక్షువల్ టై లాగానే చూపిస్తూ ఉన్నారు. అమ్మాయిలు అంటే ఏదో ఏదో ఎంటర్టైన్ పర్పస్ గానే చూస్తున్నారు. కాబట్టి ఇట్లాంటి మూవీస్ని ఫస్ట్ బ్యాన్ చేయాలి. ఇంకోటి, ఎవరైతే ఇలా ఇలా క్రిమినల్స్గా తయారవుతున్న వాళ్ళకి పొలిటికల్ సపోర్ట్ అనేది బాగా దొరుకుతూ ఉంది. దాన్ని కూడా మనం ఖండించాల్సి ఉంటుంది. సో కాబట్టి మనకి జస్టిస్ జరిగే వరకు, ఇప్పటికే 78th independence వస్తూ ఉంది, కానీ ఈరోజు నిజంగా మనం ఇండిపెండెన్స్ని కూడా సెలబ్రేట్ చేసే పరిస్థితిలో ఉన్నామా అంటే మనం ఆలోచిస్తే లేము అని చెప్పుకోవాలి. కాబట్టి ఫస్ట్ ఇలా ఇన్సిడెంట్ జరిగిన ఫస్ట్ మనకి జస్టిస్ కావాలని మేము ఈ ధర్నా చేస్తున్నాము. జస్టిస్ అవి వచ్చే వరకు కూడా మేము ఈ మూవ్మెంట్ని ఇంకా కొనసాగిస్తూనే ఉంటాం. Thank you.
ని ఈరోజు టీఎన్సీలో టీఎన్సీ స్టూడెంట్స్ అందరితో కలిసి, ఇంకా డిగ్రీ కాలేజ్, వైకేఆర్ డిగ్రీ కాలేజ్తో కలిసి మేము ర్యాలీ చేసాం. బజార్ సెంటర్లో ప్రొటెస్ట్ చేసాం. దీనివల్ల అంటే బెంగాల్ ఇన్సిడెంట్గా తీసుకొని మేము నిరసన తెలుపుతున్నాం పూర్తిగా. ఎందుకంటే అక్కడ ఒక్క అమ్మాయి కోసమే కాదు, ప్రతి ఒక్కరు చేయాలి. ఓన్లీ డాక్టర్సే కాదు, ప్రతి ఒక్కరు ఇంటర్మీడియట్ అలాగే డిగ్రీ వాళ్ళు కూడా చేయాలని అనుకొని అందరం కలిసి చేస్తున్నాం. ఎందుకంటే డాక్టర్ మేము సపోర్ట్ ఇస్తున్నాం. ఒకప్పుడు కరోనా టైంలో మాకు చాలా హెల్ప్ చేశారు. వాళ్ళ ప్రాణాలు పోరాడి మరీ మాకు చాలా హెల్ప్ చేశారు. కాబట్టి డాక్టర్సే కాకుండా, తెల్లకోటేసుకునే వాళ్ళు కాకుండా స్టూడెంట్స్ కూడా ప్రతి దాంట్లో ముందుంటామని ఈ ర్యాలీ ద్వారా తెలుపుతున్నాం. స్టూడెంట్ ఇండిపెండెన్స్ మూవ్మెంట్లో కూడా స్టూడెంట్సే ఫస్ట్ వచ్చారు. అలాగే ప్రతి మూమెంట్లో ఇండియన్ స్టూడెంట్స్ ఫస్ట్ వస్తారని, ప్రతి మూమెంట్లో పాల్గొంటారు అనుకుంటున్నాం. అలాగే స్టూడెంట్స్లో ప్రస్తుతం గవర్నమెంట్ చాలా ఇన్ఫ్లుయెన్సెస్ అయిపోతుంది. చాలా వాటికి బ్యాన్ చేయకుండా పోర్నోగ్రఫీ సైట్స్ని ప్రమోట్ చేస్తున్నారు. అలాగే బెట్టింగ్ కానీ ఇంకా చాలా మూవీస్లో కూడా అసభ్యమైన సీన్స్ అన్ని పెడుతున్నారు. దానివల్ల ఎంతో మంది యూత్ పాడైపోయి, ఇలాంటివన్నీ అలవాటైపోయి, దీనివల్ల ఎంతో మంది ఇలాంటి ఇన్సిడెంట్స్ చేయడానికి సిద్ధపడుతున్నారు. సో అవన్నీ బ్యాన్ చేయాలని ప్రతి ఒక్కటి డ్రగ్స్ కానీ, ఇలా పోర్నోగ్రఫీ సైట్స్ కానీ ఎన్నో సార్లు మేము ప్రొటెస్ట్ చేసాం. కానీ ఎవరు ముందు రావట్లేదు, బ్యాన్ చేయట్లేదు. ఎన్నో బెట్టింగ్ యాప్స్ వల్ల ఎంతో మంది యూత్ నష్టపోతున్నారు. ఎంతో మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా చేస్తున్నారు ఇలాంటి ప్రమోషన్స్. దీనివల్ల ఎంతో నాశనం అయిపోతుంది. అలాగే ప్రస్తుతానికి ఇక్కడ మార్నింగ్ 10 నుంచి స్టార్ట్ చేసాం ప్రొటెస్ట్. ప్రతి ఒక్కరు పాల్గొన్నారు, చాలా ఉజ్జీవంగా పాల్గొన్నారు. కానీ ఈ ప్రొటెస్ట్ ఇంతతో ఆగదు. ప్రతిరోజు సారి మేము గుర్తు చేసుకుంటాం. ఇంకా ఈ పోరాటాన్ని ఆపం. మాకు న్యాయం జరిగేంత వరకు పోరాడుతూనే ఉంటాం.
చాలా మంది అమ్మాయిలు ఇంట్లో బయటికి చదువుకోవడానికి వస్తారు. కానీ తన ఇంట్లో ఉండే పేరెంట్స్ తన అమ్మాయిని బయటికి పంపించడానికి చాలా అనుకుంటూ ఉంటారు, బయట వాతావరణం ఇలా ఉంది, ఎలా పంపించాలి అని. కానీ మేము కొంతమంది అమ్మాయిలను ఇన్స్పిరేషన్గా తీసుకొని చదువుకోవడానికని ఇలా వస్తాం. డాక్టర్స్కే ఈ మధ్య ఇలా జరుగుతుందంటే నార్మల్ పీపుల్ మాకు ఎలా ఉంటుంది? సో మాకు న్యాయం జరిగేంత వరకు మేము ఆపకుండా కొనసాగిస్తాం.
నా పేరు సాదిక్. నేను All India Democratic Student Organisation సభ్యుని. మేము ఈరోజు కోవూరులోని టిఎన్సి జూనియర్ కాలేజ్ అలాగే వైకే డిగ్రీ కాలేజ్ నుంచి మాట్లాడుతున్నాము. అంతేకాక అందరికీ తెలిసింది ఏంటంటే కోల్కతాలో ఒక నర్సుని చాలా అన్యాయంగా 10 మంది పైగా అత్యాచారం చేసి చంపారు. అంతేకాక ఈరోజు కోల్కతా జరిగింది, రేపు మన ఇండియా జరగచ్చు కదా, ఆ జరగదు. అంతేకాక మనం సంవత్సరం సంవత్సరము ఇండిపెండెన్స్ డే అని జరుపుకున్నాం, కానీ మనకి నిజమైన స్వాతంత్ర్యం వచ్చిందా? సంవత్సరం సంవత్సరం ఇండిపెండెన్స్ డే అని జరుగుతా పోయింది. కానీ చూస్తే మన ఇండియాలో ఎక్కడ చూసినా మహిళల అత్యాచారమని, మహిళల పైన మర్డర్లని, రేపులని ఎక్కడ చూసినా సరే జరుగుతున్నాయి. ఇబ్బంది కాబట్ల పోలీసులు ఏం చేస్తున్నాయని. అంతేకాక వాళ్ళకి చాలా పొలిటికల్ సపోర్ట్ ఉంది వల్ల వాళ్ళని వదిలేస్తున్నారు. వాళ్ళ శిక్షలు ఏం లేవు. ఇప్పటికి కూడా రోజుకి ఎంతో మంది అమ్మాయిల అత్యాచారం జరుగుతుంది. ఇది ఎక్కడ జరిగింది కాదు, మా అక్కకి, మా చెల్లికి, మా ఇంటి ఆడపిల్ల జరిగిందని. అంతేకాక మా ఇంటి ఆడపిల్లలకి ఎవరైనా వస్తే మేము ఎంత ఏకుతున్నాం, అలాగే ఏకుతున్నాం. ఇది ఇక్కడితో ఆగదు. వాళ్ళకి శిక్ష పడేదాకా అంతేకాక మళ్ళీ అలాంటి వాళ్ళు తయారు అవ్వకుండా ఆగాలని మేము చేస్తున్నాం. అంతేకాక ఇది ఇక జరగదు, ఇక జరగకుండా చూసుకుంటామని మాటిస్తున్నాను.